హలో ఎవ్రీవన్, ఈరోజు మనం పూలు ఎలా అల్లాలో నేర్చుకుందాము. చాలామందికి పూలు అల్లడం తెలుసు అనుకోండి, రాని వాళ్ళ కోసం ఈ చిన్న టిప్. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా పూలు అల్లడం అనేది వస్తుంది. మనం చిన్నప్పుడు ఇలాగ అమ్మ వాళ్ళకు పూలను అందిస్తూ ఉండేవాళ్ళము, గుర్తుందా మీకు? అమ్మ వాళ్ళు అల్లుతున్నప్పుడు ఇలా ఒక్కొక్కటి పేర్చిస్తుండేవాళ్ళము. ముందుగా అయితే ఒక చిన్న అట్ట ముక్కను తీసుకొని ఈ విధంగా దారాన్ని చుట్టుకోవాలి రెండు వరుసలుగా. స్టార్టింగ్లో కొంచెం చిన్న ముక్క వదిలిపెట్టుకొని ఇలా రెండు వరుసలు చుట్టుకున్న తర్వాత అక్కడ ఒక నాట్ వేసుకోవాలి, చిన్నగా ముడేసుకోవాలి. ఒకటి రెండు మూడు సార్లు వేసుకుంటే గట్టిగా అవుతుంది. ఈ విధంగా ముడేసుకున్న తర్వాతకి కొంచెం దూరం వరకు దారం ఉంచేసి మిగతాది కట్ చేసుకోవాలి. ఈ విధంగా దారాన్ని చుట్టుకున్న తర్వాత పూలను ఒక్కొక్కటిగా అల్లేసుకుందాం. ఈ విధంగా రెండు వరుసలు పేర్చాం కదా మనం దారం, అందులో మధ్యలో నుంచి పూలను అనేది పేర్చుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, ఈ రెండు దారాల మధ్యలో నుంచి ఆ రెండింటి మధ్యలో పూలను సెట్ చేసుకుంటూ మనం చివర్లో దారం విడిచిపెట్టాం కదా, చూడండి, ఇగో ఈ దారాన్ని ఈ విధంగా పైనుంచి తీసి ఆ రెండు దారాల మధ్యలో నుంచి తీయాలి. ఆ రెండు దారాల కింది నుంచి తీస్తే ఒక ముడి అనేది పడుతుంది. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఆ రెండింటి మధ్యలో పూలను పేర్చుకొని వీటి పైనుంచి దారం తీసి ఆ రెండు దారాల కింద నుంచి లోపలి సైడ్ తీసుకోవాలి. ఇలా ఇలా తీస్తే ఒక ముడి అనేది పడుతుంది. ఈ విధంగా పూలు అనేది దగ్గరికి పేర్చుకోవచ్చు. ఇక మనకు పూలు అల్లరాదు అనే వాళ్ళు ఎవరు ఉండరండి. ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది. ఒకరి మీద ఆధారపడకుండా మన పూలను మనం అల్లేసుకోవచ్చు. మన పూలను మనం అల్లి పెట్టుకోవడంలో ఆనందమే వేరండి. అది ఎలా అల్లామన్నది ముఖ్యం కాదు, పూలు అందంగా అల్లామా లేదా అన్నది ముఖ్యం. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇలాంటి టిప్స్ అనేవి బాగా పనిచేస్తాయి. ఈ విధంగా ఒక్కొక్కటిగా పేర్చుకుంటూ మధ్య మధ్యలో దవనమాకు లేదా ఇంకేదైనా మనకి ఇష్టమైన ఆకులు కూడా పేర్చుకోవచ్చు. ఇలా అయితే పెద్ద పెద్ద బంతి పూలు, చామంతి పూలు, ఎట్లాంటి పూలైనా కూడా ఈజీగా అల్లుకోవచ్చండి. ఒక పేపర్కే కాదు, ఒక ప్లేట్కి కానీ ఇంకేదైనా దారం చుట్టుకొని ప్లేట్కి కూడా చుట్టుకొని ఈజీగా అల్లేసుకోవచ్చు. పెద్ద మాల అయితే పెద్ద అట్ట, లేదంటే ఒక పెద్ద ప్లేట్ తీసుకుంటే ఇంకొంచెం పెద్దగా వస్తుంది. ఈ విధంగా అల్లేసుకొని చివర్లో రెండు మూడు ముడులు వేసుకుంటే సరిపోతుందండి. ఇదే నాటుని ఒక టూ త్రీ టైమ్స్ తీస్తే గట్టిగా ముడిపడిపోతుంది. ఆ తర్వాత దారాన్ని కట్ చేసుకోవడమే. చూసారు కదా, దగ్గరగా నీట్గా వచ్చింది, దూరం రాకుండా. ఇవి కూడా అలాగ అల్లినవే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి.